హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ ఆ కోళ్ళకైతే కోడి గుడ్డు దగ్గర వెళ్ళిపోయి అన్నం అయితే పెడుతుంది. తెల్లవారగానే వంట చేసింది అనమాట కోళ్ళ కోసం. ఆ అన్నం అయితే పెడుతుంది అనమాట. వేడి వేడి అన్నం అయితే పెడుతుంది. చూడండి ఎలాగ పొగలు వస్తున్నాయో చూడండి, ఆవిరి ఎలాగ వస్తుంది, వేడి ఆవిరి.
Porkam ne lo no.
మూడు కోళ్ళు ఉన్నాయి ఇక్కడైతే గూడు లోపల. మేమైతే గూళ్ళు ఈ విధంగా చేస్తామన్నమాట. ఈ కర్రలు ఉన్నాయి కదా, ఆ కర్రలు రాత్రిపూట పడుకోవడానికి పెడతారనమాట. సాలవేమో అనేసి మళ్ళీ పెడుతుంది, పెట్టి తెడకైతే కడుతుంది చూడండి. అది కట్టకపోతే పక్కన మాకు సోర్స్ ఏని ఉంది గరువు దగ్గర, అక్కడికి వెళ్ళిపోతాయి అనేసి ఈ విధంగా అయితే కట్టేసి బంధిస్తారనమాట. చూడండి, చూసారా, మళ్ళీ ఇంకా కోళ్ళు ఉన్నాయి ముందుకి, ఇంకా
Hmm.
కప్పేసి ఉన్నారు గిమ్మల దగ్గర. ఇదిగో వాటికైతే అన్నం పడుతుంది. ఫ్రెండ్స్, తెల్లవారగానే ఈ విధంగా అయితే మా అమ్మ అయితే వంట చేసి ప్రతిదానికి కుక్కలు కూడా ఇలా పెడుతుంటుంది. ఓకే, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో బాగుంటే కామెంట్ చేయండి. ఇక్కడ మూడు కోడి పిల్లలు ఉన్నాయి చూడండి. వాటికి కూడా పెట్టిందనమాట. మే అదే మే తింటున్నాయి చక్కగా. అవన్నీ అలా కట్టకపోతే సోడి చేను ఉంటే సోడి చేను దగ్గర వెళ్తున్నాయి అన్నమాట. ఇక్కడైతే మీకు కోడి చూపిస్తాను చూడండి. ఇగో ఇగో ఇదే అనమాట. ఈ తట్ట కప్పేసి కప్పెడతాం అనమాట. చూడండి, పిడత దగ్గర అన్నము, మా అమ్మ వండిన అన్నం. ప్రతిరోజు ఇలా వంట చేస్తుంటుంది. చూసారా, ఉదయన పొద్దుగల వేడి వేడి అన్నం అన్నమాట. అందరితో పాటు కొంచెం చల్లదన్నం. ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. అలాగే మీకు వీడియో బాగుంటే కానీ కామెంట్ అయితే పెట్టండి. ఎక్కడ దాకా వెళ్తుందో, ఎక్కడ వరకు వీడియో అయితే చూస్తున్నారో ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Okay friends.